హాయ్ అండి, welcome to Pooja Sri Sai YouTube channel. ఈరోజు నేను క్యాబేజీ ఎగ్ కర్రీ చూపించబోతున్నాను. సో ముందుగా క్యాబేజీ అలానే ఆనియన్స్, పచ్చిమిర్చిని రెడీ చేసుకొని పీసెస్గా కట్ చేసుకొని బాండి వేడెక్కాక ఆయిల్ వేసేయండి. ఆనియన్స్ యాడ్ చేయండి. ఆనియన్స్ బాగా మగ్గే వరకు, ఆనియన్స్ గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసేసి బాగా మగ్గే వరకు చూడండి. సో ఈ కర్రీ పిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి. పసుపు యాడ్ చేసుకోండి తగినంత. క్యాబేజీ అనే ఫ్లేవర్ తెలియదు కాబట్టి ఎగ్ కర్రీ అనుకుంటారు. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. బాగా కలపండి. అలానే కారం తగినంత యాడ్ చేసుకోండి. పిల్లలు స్పైసీ తింటారు అనుకుంటే యాడ్ చేయండి, లేదంటే తగ్గించుకుని వేసుకోవడమే మంచిది. సో వర్కింగ్ ఉమెన్స్ కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో జీరా పౌడరు, ధనియాల పొడి ఇవన్నీ కూడా తగినంతగా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ క్వాంటిటీ ఏం చెప్పట్లేదు, ఎందుకంటే మనం ఇంట్లో స్పైసీ తింటామో లేదనేది మనకు తెలుస్తుంది కాబట్టి దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేయండి. సో వర్కింగ్ ఉమెన్స్కి చాలా ఫాస్ట్గా అయిపోయే రెసిపీ అండి ఇది. సో తప్పనిసరిగా ట్రై చేయండి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత క్యాబేజీని యాడ్ చేసుకోండి. క్యాబేజీ ఒక రకమైన పచ్చివాసన వస్తుంది కాబట్టి దాన్ని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోండి. ఆయిల్ పైకి వస్తుంది కదా, అలా మగ్గించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇక్కడ నేను 4 కోడిగుడ్లను తీసుకొని యాడ్ చేశాను. అది మీ ఆప్షన్ అండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, మీరు చేసే రెసిపీని బట్టి. బాగా కలపండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. క్యాబేజీ కూడా హెల్త్కి మంచిదే కాబట్టి. జనరల్గా క్యాబేజీ అంటే పిల్లలు ఇష్టపడరు. సో ఎగ్ యాడ్ చేయడం వల్ల వాళ్ళకి ఎగ్ కర్రీ అనుకుని తినేస్తారు. చివరిగా కస్తూరి మేతిని యాడ్ చేయండి. ఇది ఉంటే వేసుకోండి, లేదంటే ఆప్షన్ అండి. చాలా టేస్ట్ బాగుంటుంది. సో మీకు ఈ కర్రీ నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి క్యాబేజీ ఎగ్ కర్రీ. నేను యూట్యూబ్లో చూసి చేశానండి, చాలా బాగుంది. తప్పనిసరిగా ట్రై చేయండి. Please like, subscribe.